నమస్కారం అండి. రేపు జరగబోయే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన మంత్రివర్గ ప్రమాణ స్వీకారోత్సవానికి ప్రమాణ స్వీకారోత్సవానికి మెగాస్టార్ చిరంజీవి గారిని ప్రభుత్వ అతిథిగా చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానించారండి. అది ఎంత గొప్ప విషయం అంటే మెగాస్టార్ గారికి దక్కిన గౌరవం అది. ఎందుకంటే పద్మవిభూషణుడు, అదే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం ఉండుంటే ఆ టైంకి ఆయనకు వచ్చినప్పుడు బ్రహ్మాండంగా సన్మానం చేసేవాళ్ళు. కానీ ఈ దుర్మార్గుడు రా జగన్మోహన్ రెడ్డి ఉండి కనీసం ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియలేదండి. అంత నీచాతి నీచుడండి ఈ జగన్ రెడ్డి. అంత కుళ్ళు మోత ఎదవా, మామూలు ఎదవ కాదండి, కుళ్ళు మోత ఎదవ. అటువంటి మెగాస్టార్ చిరంజీవిని ఆయనకి దక్కాల్సిన గౌరవం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారండి. పవన్ కళ్యాణ్ గారితో కలిసి రేపు ప్రమాణ స్వీకారం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఒక్క మంచి, అసలు చాలా గొప్ప విషయం అండి అది. ప్రభుత్వ అతిథిగా ఆహ్వానించడం, విమానాశ్రయం నుంచి ఒక ఆయన యొక్క ఎస్కార్ట్, ముఖ్యమంత్రి గారికి ఎటువంటి ఎస్కార్ట్ ఉంటుందో అంత ముందు పోలీస్ జీపులు, వెనక పోలీస్ జీపులతోటి ఆయనకి ఒక నిజంగానే ప్రభుత్వ అతిథి అంటే ఎట్లా ఉంటారో అంత మర్యాదతోటి ఎస్కార్ట్ తోటి, ముఖ్యమంత్రి గారికి ఎస్కార్ట్ ఎలా ఉంటుందో అంత ఎస్కార్ట్ అరేంజ్ చేసి తీసుకెళ్లారండి ఆయన్ని హోటల్కి. నిజంగా అది చాలా గొప్ప విషయం అండి. ఎందుకు చెప్తున్నా అంటే పద్మవిభూషణ్ చిరంజీవి గారి స్థానానికి, ఆయనకి సినిమా ఇండస్ట్రీకి పెద్దవాడు, ఆయన కరోనా సమయంలో ఎంతోమందికి సహాయం చేస్తున్నాడు. అటువంటి వ్యక్తికి ఇవ్వాల్సిన గౌరవం ఈ జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు గారు చిరంజీవి గారికి ఇచ్చి ఇచ్చిన మర్యాదని నేను మీకు తెలియజేస్తున్నాను. అలాగే చిరంజీవి గారు ఎంతో గొప్పవారు కనుక పవన్ కళ్యాణ్ గారు తన విజయాన్ని పవన్ చిరంజీవి గారిలో తన తండ్రిని చూసుకుంటూ తండ్రి సమానులుగా, అన్నగారిలో చిరంజీవి గారిని నన్ను చూసుకుని ఆయన పాదాల వద్ద ఉంచారండి. తను సాధించిన విజయాన్ని, ఎంత గొప్ప విజయం సాధించారో మీకు అందరికీ తెలుసు. ఆ విజయాన్ని ఆయన చిరంజీవి పాదాల దగ్గర పెట్టి, అన్నయ్య ఇదిగో మీకు ఎవరెవరైతే ఏ ఎదవలైతే మీకు విలువ ఇవ్వలేదో వాళ్ళందరినీ సమాధి చేసేసి అధపాతలం తొక్కేసి మీకు నేను వినమ్రతగా నేను మీ పాదాల ముందు పెడుతున్నాను, ఆ చేసిన తప్పులన్నీ నన్ను క్షమించండి, నేను ఉండి ఏమి చేయలేకపోయాను కనుక వాళ్ళని సమాధి చేసేసి సంపూర్ణంగా నేను విజయం సాధించి ఆ విజయాన్ని మీ కాద పాదాల ముందు పెడుతున్నానని చెప్పి ఆ రోజు జరిగిన పాదాల నమస్కారంతో అది అది చెప్పినట్టు అయింది పవన్ కళ్యాణ్ గారు ఆ విషయంలో. జగన్మోహన్ రెడ్డి చిరంజీవి గారిని గౌరవించలేదని, ఎందుకంటే సినిమా నిర్మాతలో తీసుకోవాల్సిన శ్రద్ధని యాజ్ ఏ సినిమా పెద్దగా ఆయన, రాజమౌళి, ప్రభాసు, మహేష్ వీళ్ళందరూ పెద్ద పెద్ద నటులు వాళ్ళందరూ వచ్చి వాళ్ళకి ఎక్కడో కారు దింపి నడిపించి ఆయన ఇంటికి మర్యాద ఇవ్వకుండా ఆయన వాళ్ళు మాట్లాడుతుంటే సార్ సార్ అని మాట్లాడుతుంటే ఆ వీడియో దొంగచాటుగా తీయించి బయటికి రిలీజ్ చేయించి వాళ్ళ యొక్క ఇదే చూడండి ఇంతమంది పెద్ద పెద్ద ఇండస్ట్రీ వీళ్ళందరూ నన్ను ప్రాధేయపడుతున్నారు, నేను నవ్వుతున్నాను అని ఎగతాళిగా చేసిన ఆ జగన్మోహన్ రెడ్డికి మొత్తం దించారు, జనమంతా దించారు. ఇదంతా ఇది ఒక్కరి ఒక్కరు గుర్తుంచుకోవాలి, ఇదంతా దించేసి సమాధానం చెప్పారని మీకు తెలియజేస్తున్నాను. ఇంకా ఎంత చెప్పినా చిరంజీవి గారి గురించి తక్కువ అవుతుంది. రేపు ఆయన అతిథిగా వచ్చి ప్రమాణ స్వీకారోత్సవం చూ ఆ రోజున రేపు జరగబోయే ఫంక్షన్కి మీరందరూ చూస్తూ ఉండండి. చక్కగా ఎంత హుందాగా జరుగుతుంది. ప్రధానమంత్రి మోడీ గారు వచ్చా వస్తున్నారు, అమిత్ షా గారు వచ్చారు, నడ్డా గారు వచ్చారు. వీళ్ళందరి సమక్షంలో చిరంజీవి గారిని ప్రభుత్వ అతిథిగా గౌరవిస్తుంటే అది మనం రెండు కళ్ళు చాలు అండి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ చూసారా, పవన్ కళ్యాణ్ గారి కళ్ళ ఆనందం కోసమే ఈ పని చంద్రబాబు నాయుడు గారు చేశారని నేను నమ్ముతున్నాను. తెలుగు ప్రజలు గమనించండి. ఇంకోసారి ఇంక వీడియో కలుసుకుంటాండి. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.